హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఒక మంచి పూజా వీడియోతో మేము ముందుకైతే వచ్చానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మా వీధిలో అయితే వినాయకుడిని అయితే పెడుతున్నారండి. వినాయకుడిని పెట్టే ముందు అయితే పందిర్రాట అయితే వేస్తారు కదా, దానికైతే ముందు రోజు అయితే పందిర్రాట అయితే వేశారు. పందిర్రాట వేసినప్పుడు అయితే వీధిలో వాళ్ళందరూ కూడా వెళ్ళామండి. పూజ అయిన తర్వాత తాంబూలాలు అయితే తీసుకుని అయితే వచ్చాము. తర్వాత పందిరి అయితే వేశారండి. నీట్గా అయితే మొత్తం అంతా డెకరేట్ అయితే చేశారు. ఆ రోజు మార్నింగ్ అయితే పూజకైతే ఇంట్లో పూజ అయిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా గుడి దగ్గరికి అయితే వచ్చారండి, వినాయకుడి దగ్గరికి అయితేని. అక్కడ చాలా బాగా పూజ అయితే జరిగిందండి. ప్రతి ఒక్కరు ఇంట్లో పూజ అయ్యేసరికి అయితే పదకొండు పదకొండున్నర అయితే అవుతుంది కదా, అందుకని పంతులు గారిని అయితే పదకొండున్నర అయ్యేసరికి అయితే రమ్మని చెప్పామండి. పదకొండు పదకొండున్నరకి పంతులు గారు వచ్చేసరికి అయితే పదకొండున్నర అయితే అయింది. అప్పుడు పూజ అయితే స్టార్ట్ అయిందండి. అందరూ కూడా ఇంకా పదకొండున్నర అయ్యేసరికి గుడికి అయితే వచ్చారండి. మేమైతే గుడికి అయితే వెళ్తున్నాము. ఆ రోజు అయితే పీటల మీద అయితే మేమే కూర్చున్నామండి వినాయకుడి గుడి దగ్గర అయితేని. అందుకనైతే నేను పులిహార అలాగే కుడుములు అయితే ప్రసాదంగా అయితే చేసాము. మొత్తం అన్నీ కూడా గుడి దగ్గరే తీసుకున్నారు అందరూ. అయితే ఈదిలో అందరూ కూడా కలిపి అయితే పెట్టుకున్నామండి వినాయకుడిని అయితేని. అందుకని నేనైతే ఇంకేం పట్టుకెళ్ళలేదు, ఓన్లీ ప్రసాదం చేసుకెళ్ళాను. అలాగే అరటిపళ్ళు, కొబ్బరికాయ, పువ్వులు పట్టుకెళ్ళానండి. అంతే, ఉన్నాయి అన్నీ కూడా గుడి దగ్గరే ఉన్నాయి. పంతులు గారు వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే పూజ అయితే స్టార్ట్ చేశారండి. అందరూ కూడా వచ్చారు. ఆ టైంకి అయితే అందరూ పూజ అయితే అయిపోయింది. ఇంకా అందరూ అయిన గురించి గుడి దగ్గరికి అయితే అందరూ కూడా వచ్చారండి. పూజ అయితే చాలా బాగా చేశారండి. అలాగే మేము పీటల మీద కూర్చోవడం అయితే ఇది మూడోసారి అండి. చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుంది ఇలా కూర్చోవడం, పూజ చేయించుకోవడం అయితేని. ఎవరికైతే కుదరదు కదండి, ఆ రోజు పూజ అయ్యేసరికి లేట్ అవుతుందని అయితే ఎవరు కూర్చుంటామని అయితే అనుకోలేదు. నేనైతే ఇంట్లో పూజ అయితే అయిపోతుంది కదా, మా వారైతే వినాయక చవితి కాబట్టి ఆ రోజు అయితే కొంచెం ఖాళీగానే ఉంటారు, ఇంట్లో ఉంటారు కదా అని అయితే కూర్చోవచ్చు అని అయితే కూర్చున్నాము. ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా ఎవరొకరు కూర్చుని అయితే పూజ అయితే చేయించుకుంటారండి. ఇక్కడ మా వీధిలో వినాయకుడిని పెట్టడం అయితే మూడోసారి అండి ఇది. త్రీ టైమ్స్ అయితే పెట్టారు. అలాగే వినాయకుడిని అయితే పిల్లలందరూ కలిపి పెడదామని అయితే అనుకున్నారండి. పిల్లలైతే చేయలేరు కదా అని అయితే ఇంకా పెద్దవాళ్ళందరూ కూడా అమౌంట్ అయితే వేసుకుని మొత్తం మా వీధిలో అయితే థర్టీ ఫ్యామిలీస్ అయితే ఉంటాయండి. థర్టీ ఫ్యామిలీస్ మొత్తం వన్ ట్వంటీ మెంబర్స్ అయితే ఉంటారు మొత్తం అందరూ కూడాని. అందుకు చాలా సందడిగా హడావడిగా అయితే ఉంటుంది. అలాగే పిల్లలు కూడా ఎక్కువండి. ఇంటికి ఇద్దరు పిల్లలు చొప్పున అయితే పిల్లలు కూడా ఉంటారు. అందుకని అయితే పిల్లలందరూ అయితే కలిసి వినాయకుని పెడదామని అయితే అనుకున్నారు. పెద్దవాళ్ళు అయితే అనుకోలేదండి. అప్పటికప్పుడైతే ముందు రోజు అనుకున్నాయి, సరే అందరూ అమౌంట్ అయితే వేసుకోవచ్చు, వేసుకుని చేసుకోవచ్చు అని అయితే అప్పటికప్పుడు అయితే పెట్టుకున్నామండి. సర్లే పీటల మీద అయితే కూర్చోవచ్చు కదా అని అయితే మేమైతే డిసైడ్ అయితే అయ్యానండి నేను. ఆ రోజైతే ఎవరు కూర్చోవట్లేదు అన్నారు. అందుకని అయితే నేను కూర్చోవచ్చు కదా అని అయితే ఇంక ఇంట్లో పూజ అవగానే వెళ్ళామండి. వెళ్ళి అయితే అక్కడ పీటల మీద కూర్చొని పూజ అయితే చేయించుకున్నాము. పూజ అయితే చాలా బాగా చేశారండి పంతులు గారు. ఒక గంటలో పూజ అయితే కంప్లీట్ అయితే చేస్తారు. అంటే ఆ రోజు అయితే వాళ్ళకి ఎక్కువైతే ఉంటాయి కదా పూజలు అయితే మొత్తం మీద.
అందుకని మొత్తం మీద షార్ట్ కట్లో పూజ అయితే త్వరగానే పూర్తి అయితే చేశారండి. ఆ రోజు పంచ అయితే కట్టలేదు వినాయకుడికి, లేట్ అయిపోయిన గురించి గబగబా అయితే పూజ అయితే చేయించేశారు. పంచా కండువా అయితే అలా పైన అయితే వేస్తారండి. మేము పీటల మీద కూర్చోవడం అయితే పెళ్ళైన వెంటనే ఒకసారి అయితే కూర్చొని పూజ అయితే చేయించుకున్నాము వినాయకుడికి. అలాగే మా బాబు పుట్టిన తర్వాత ఒకసారి చేయించుకున్నామండి పీటల మీద కూర్చొని వినాయక చవితి రోజే. మళ్ళీ ఈ సంవత్సరం అయితే కూర్చొని పూజ అయితే చేయించుకున్నామండి. చాలా హ్యాపీగా అయితే అనిపించింది పూజ అయితేని. మా వీధిలో వాళ్ళందరూ కూడా వచ్చారండి, అందరూ కూడా కూర్చున్నారు. ఇంకా అంత అందరూ ఆ టైంకి అయితే పూజ అయితే అయిపోయింది ఇళ్ళల్లో అయితేనే, అందువల్ల అందరూ అయితే వచ్చారు. లాస్ట్లో పూజ అయిన తర్వాత కథ అయితే చదివారండి. కథ కూడా అందరూ అయితే విన్నారు. చూస్తున్నారు కదా మొత్తం అందరి కూడాని. వీధి చివరైతే పెడతామండి వినాయకుడిని అయితేని. వీధిలో వాళ్ళందరూ కూడా చాలా చక్కగా అయితే వస్తారండి. ప్రతిదానికైతే అందరూ అయితే కలుస్తారు. పిల్లలు కూడా బాగా ఎక్కువ కాబట్టి పిల్లలందరూ కూడా హడావడిగా అయితే ఉంటారండి మా వీధిలో అయితేని. అందుకు సందడిగా అయితే ఉంటుంది. ఈ తొమ్మిది రోజులు కూడా పూజలు అయితే జరుగుతూనే ఉంటాయి. పొద్దుట సాయంత్రం జంటలు అయితే కూర్చొని పూజలు చేయించుకుంటూనే ఉంటారండి. అలాగే నైవేద్యాలు కూడా అందరూ అయితే చేస్తూ ఉంటారు. చేసి డైలీ ఇస్తారండి. ఈవినింగ్ టైం అయితే ఇంక పిల్లలు కూడా ఉంటారు కాబట్టి ఈవినింగ్ అయితే ఎక్కువ హడావడిగా అయితే ఉంటుందండి పూజ అదిని. వినాయక చవితి రోజు అయితే మేము కూర్చున్నాము. పొద్దుట సాయంత్రం కూడా మేమే కూర్చున్నామండి. తర్వాత కూడా ఇంకా ఎవరు కావాలంటే వాళ్ళు అయితే కూర్చుంటారు పీటల మీద అయితేని. ముందు రెండు సంవత్సరాలు పెట్టినప్పుడు అయితే మాత్రం అసలు ఖాళీ అయితే లేదండి. అందరూ జంటలు అయితే ప్రతి ఒక్కరు కూర్చుని పూజ అయితే చేయించుకునేవారు. అసలు ఖాళీ ఉండేది కాదు. పొద్దుట సాయంత్రం కూడా అందరూ చేయించుకున్నారండి. వినాయక చవితి రోజు అయితే నేనైతే ప్రసాదాలు అయితే చేశానని చెప్పాను కదా, అందరూ తెచ్చారండి అక్కడికి కూడా ప్రసాదాలు. అవన్నీ కూడా పూజ అయిన తర్వాత పంతులు గారు అందరికైతే పంచేయమని అయితే చెప్పారు. పూజ అయిన తర్వాత పంతులు గారికి అయితే దక్షిణ అయితే ఇచ్చామండి. తాంబూలం ఇచ్చిన తర్వాత అప్పుడు మొత్తం అందరికీ కూడా ప్రసాదాలు అయితే పెట్టి అయితే ఇచ్చాము. మొత్తం పూజ అంతా అయ్యేసరికి అయితే ఒంటి గంట అయిందండి. ఒంటి గంట అయ్యేసరికి అయితే మొత్తం పూజ అయింది. ప్రసాదాలు పంచి మేము ఇంటికి వెళ్ళామండి. ఇంకా ఇంటికి వెళ్ళినప్పుడు భోజనం అయితే చేసాము. పిల్లలు అయితే మొత్తం అందరికైతే ప్రసాదాలు అయితే ఇచ్చేస్తున్నారండి. అందరూ కూడా తెచ్చారు. నేను పులిహార కుడుములు పట్టుకెళ్ళాను. ఇంకా పరవన్నం, శనగలు, గారెలు, బూరెలు ఇంకా ఏవో వచ్చేయండి మొత్తం మీద అయితేనే చాలా రకాలు అన్నీ కూడా వేసి మొత్తం మీద ప్రసాదం అయితే పంచేసామండి. ఆ రోజు అయితేనే అందరూ కలిసి అయితే కప్స్లు అయితే వేసేసి అందరికీ ఇచ్చేసాము. మా వీధిలో ఏదైనా సరే అందరూ కలిసి అయితే చేసుకుంటామండి. ఏ పని చేసినా సరే అందరూ అయితేనే. ప్రతి శుక్రవారం అలాగే గుళ్ళో అయితే లలితపారణం అయితే చేస్తామండి. అలాగే వినాయకుడి గుడి దగ్గర కూడా వినాయకుడిని పెట్టిన తర్వాత ప్రతిరోజు కూడా మార్నింగ్ అయితే పారాయణం అయితే చేస్తున్నాము. అందరూ వస్తారండి కంపల్సరీ అయితే. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే వస్తారు. పదకొండు అలాగ వచ్చి అయితే పారాయణం అయితే చేస్తామండి. కాసేపు అయితే బుక్ చదువుకొని కాసేపు మాట్లాడుకుని టైంపాస్ చేసుకుని మళ్ళీ భోజనం టైంకి అయితే ఇంటికైతే వెళ్ళిపోతాము. అందరూ చాలా సరదాగా అయితే ఉంటారండి మా వీధిలో అయితేని. పిల్లల పనులు అయిపోతాయి కాబట్టి పిల్లలందరూ వెళ్ళిన తర్వాత క్యారేజీలు అవి పెట్టేసి అప్పుడైతే వస్తారండి. ఇంకా శుక్రవారం శుక్రవారం గుళ్ళో అయితే కలుస్తాము, సత్యం తల్లి గుళ్ళోని. ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా ఇక్కడ వినాయకుడి గుడి దగ్గర అయితే చదువుతున్నామండి మేమైతేని.
వినాయకుడిని పెడితే కనుక మన వీధంతా కూడా ఎంతో సందడిగా అయితే ఉంటుందండి. వినాయకుడు ఎక్కడ ఉంటే అక్కడ మాత్రం పిల్లలంతా కూడా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయితే చాలా సరదాగా సాంగ్స్ అవి పెట్టుకుని డాన్స్లు అయితే వేస్తూ ఉంటారు. చాలా ఎంజాయ్ చేస్తున్నారండి పిల్లలు అయితేనే. మార్నింగ్ అయితే అయిపోయింది. ఇంక ఈవినింగ్ అయితే చక్కెర పొంగల్ అయితే చేశానండి నేను ప్రసాదంగా అయితేనే. ఈవినింగ్ ఏదో ఒకటి ఇవ్వాలి కదా అని. ప్రసాదం అయిన తర్వాత అయితే నేను ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను. సాయంత్రం దీపారాధన అయితే చేయాలి కదా. మా వారైతే బయటకు అయితే వెళ్ళారు, ఆయన అయితే ఇంకా రాలేదు. అందుకని నేనైతే దీపం పెట్టేసి పూజ అయితే కంప్లీట్ చేశానండి. పూజ అయిన తర్వాత అప్పుడు మా వారు అయితే వచ్చారు. వచ్చాకప్పుడు స్నానం అవి చేసిన తర్వాత ఇంక గుడికి అయితే వెళ్ళామండి. మళ్ళీ ఈవినింగ్ అయితే పీటల మీద కూర్చుంటామని అయితే చెప్పాం కదా, అందుకు ఈవినింగ్ అయితే పంతులు గారు అయితే వచ్చారండి. పంతులు గారు వచ్చి మార్నింగ్ అయితే టైం లేట్ అయిన గురించి పంచ అయితే కట్టలేదు, పైన అయితే వేస్తారు. ఇప్పుడు ఈవినింగ్ వచ్చిన తర్వాత పంచ అయితే మొత్తం కూడా కట్టారండి వినాయకుడి బాబుకి అయితేని. చూడండి పంచ అయితే చాలా బాగా కట్టారు పంతులు గారు. వాళ్ళకి అలవాటు కాబట్టి ఎలా కట్టాలన్నది అయితే పంచ అలా పంతులు గారు అయితే పంచ అయితే కట్టారండి వినాయకుడికి అయితేని. ఈవినింగ్ కూడా పూజ అయితే చేశారు. ఈవినింగ్ ఒక అరగంట పూజ అయితే చేశారండి. పూజ అయిన తర్వాత అప్పుడు ఇక్కడ కూడా ప్రసాదాలు అవి పనిచేసి మేము గుడికి అయితే వెళ్ళామండి. జై గణేష్ గుడికి పిఠాపురాన్ని అయితే ఎప్పుడు వెళ్తాము గుడికి అయితేని. ఆ రోజు అయితే లేట్ అయింది. పూజ అన్నీ అయ్యేసి వెళ్ళేసరికి అయితే ఎయిట్ థర్టీ అయిందండి. ఇంక వెళ్ళాలి కదా అని కంపల్సరీ అయితే గుడికి అయితే వెళ్తాను. అందువల్ల పిల్లలు అయితే రాలేదు. వినాయకుడి గుడికి అయితే మా వారు నేను వెళ్ళామండి. ఇక్కడ పూజ అయిన తర్వాత గరుగుతో అయితే పూజ అయితే చేయించారండి సాయంత్రం అయితేనే. సాయంత్రం కూడా చాలా బాగా అయితే చేశారు పూజ అయితేనే పంతులు గారు. గరిక అంటే ఇష్టం కాబట్టి కంపల్సరీ గరికతో పూజ అయితే చేయాలండి వినాయక చవితి రోజు అయితేని. తులసి అయితే చేయకూడదు వినాయకుడికి, గరికతోనే చేయాలి, పువ్వులతోని పూజ అయితేని. లాస్ట్లో పూజ అయిన తర్వాత హారతి అయితే ఇచ్చారండి. పంచకట్టు కట్టిన తర్వాత వినాయకుడు చూడండి ఎంత బాగున్నాడో. చూసారు కదా మా వినాయకుడిని అయితేని. ప్రతి ఒక్కరికి అయితే మంచి జరగాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి నేను కూడాని. ఇదండి పిల్లలు కూడా బుక్స్ కూడా పెట్టుకున్నారు పక్కన వీధిలో పిల్లలందరూ కూడా బుక్స్ అయితే తెచ్చి పెట్టమన్నారు పంతులు గారు. అంటే బుక్స్ పెట్టారండి. లడ్డు అయితే చూడండి బుట్టలు అయితే పెట్టారు లడ్డు, అలాగే చిన్న లడ్డు చేతులు కూడా పెట్టారండి వినాయకుడికి అయితేని. పూజ అయిన తర్వాత ప్రసాదాలు అయితే పంచేసామండి. పంచేసిన తర్వాత ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత పిల్లలందరూ కూడా ఫొటోస్ వీడియోస్ అయితే తీయించుకున్నారండి. చిన్న చిన్న పిల్లలు కదా, వీళ్ళకే సరదా అండి. వీళ్ళందరూ కలిసి అయితే వినాయకుడిని అయితే పెడదామని అయితే అనుకున్నారు ఫస్ట్. పిల్లలందరూ కలిసి వీళ్ళు సరదా పడుతున్నారు కదా అయితే కాసేపు అయితే వీళ్ళు సాంగ్స్ అయితే పాడుకున్నారు. గణపతి బప్ప మోరియా అని అలాగే పాటలు అయితే పాడారండి. వినాయకుడి పాటలు పాడుకొని కాసేపు ఫొటోస్ అయితే తీసుకున్నారు పిల్లలు. అదంతా అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వచ్చేసి మేము గుడికి అయితే వెళ్ళామండి. జై గణేష్ గుడికి అయితే పిఠాపురాన్ని.
ఇక్కడైతే చాలా బాగా జరుగుతుందండి. ప్రతి సంవత్సరం అయితే డెకరేషన్ అయితే చాలా బాగా చేస్తారు. ఈ సంవత్సరం అయితే లేదు. ఒక్కొక్కసారి ఒక్కొక్క యాపిల్స్తోని చెరుకులతోని అలా రకరకాలుగా అయితే డెకరేషన్ అయితే చేస్తారు గుడి మొత్తం కూడాని. చాలా బాగుంటుందండి. ఈసారి అయితే అలా అయితే చేయలేదు, లైటింగ్ అయితే పెట్టారు. మామూలుగా లోపలేమో పూలతో చేశారు డెకరేషన్ అయితేని. అలాగే గణేష్ మాల అయితే వేసుకున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడైతే దీపారాధన అయితే చేసుకుంటారండి. పీఠం ఇక్కడే కాబట్టి పూజ అది ఇక్కడే చేసుకుంటారు ఎక్కువైతే అందరూ కూడాని. ఇక్కడ కూడా మేము వెళ్ళేసరికి ఎయిట్ థర్టీ అయితే అయిపోవడం గురించి ఖాళీగా అయితే ఉన్నదండి. లేదా అస్సలు ఖాళీ ఉండదు, చాలా రష్గా ఉంటుంది. మేము ఎప్పుడు కూడా మామూలుగా అయితే సెవెన్ సెవెన్ థర్టీ అయితే వెళ్ళేవాళ్ళము. ఈరోజు అయితే ఇక్కడ కూర్చుని పూజ చేయించుకోవడం వల్ల అయితే లేట్ అయింది. లేట్ అయినా కానీ త్వరగా వెళ్ళి అయితే వచ్చేసామండి. పిల్లలు అయితే రాలేదు, మా వారు నేను వెళ్ళాము, ఎప్పుడు వెళ్తాం కాబట్టి. లాస్ట్లో అయితే ఫొటోస్ అయితే చూసామండి. మా వినాయకుడు అండి, మా పిఠాపురం వినాయకుడిని అయితే దర్శించుకోండి మీరు కూడా ప్రతి ఒక్కరుని. ఇదేండి పీటల మీద కూర్చున్న వీడియో, అలాగే వినాయక చవితి రోజు వీడియో అని. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video అండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. బాయ్ అండి.